కుల గణన చేసి 6 నెలల లోపే రిజర్వేషన్లు పెంచుతామని బీసీ డిక్లరేషన్ కూడా చేసింది. అది కామారెడ్డిలో చేసింది. బీసీలను నమ్మించడానికి బీసీ డిక్లరేషన్ ఎవరితో చేయించిండ్రంటే రేవంత్ రెడ్డి గారు చేయలే. కర్ణాటక ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కూడా బీసీ కాబట్టి బీసీ డిక్లరేషన్ను కామారెడ్డిలో ఆయన చేతి మీద చేయించారు. అంటే ఈ 3 వర్గాలను నమ్మించడానికి ఈ వర్గాల నుంచి ఎదిగిన నాయకులతోటే చేయించారు. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఆయన చేతి మీద చేయలేదు. సిద్ధరామయ్య గారు బీసీ కాబట్టి ఆయనతో చేయించారు ముఖ్యమంత్రి. చేవెళ్లలో ఎస్సీ ఎస్టీలను నమ్మించడానికి ఆయన చేయలేదు, ఖర్గే గారితో చేయించారు. ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఏర్పడి ఇంకొక 10 రోజుల్లో 6 నెలలు దాటబోతుంది, 6 నెలలు కాబోతుంది. మరి ఈ 6 నెలలలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచడానికి ఎందుకు ప్రయత్నం చేయలే? ప్రధానంగా 6 నెలలలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచడానికి ఎందుకు ప్రయత్నం చేయలే? ఎస్సీ రిజర్వేషన్లను ఎస్టీ రిజర్వేషన్లను ఏ రాష్ట్రంలో ఎంత జనాభా ఉంటే అంత పెంచుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగం చెప్తున్నది. దానికోసం అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాల్సిన అవసరం లేదు, దానికోసం కొత్త చట్టాలు తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఎస్సీలకు ఉండబడే 14% రిజర్వేషన్లను 15% తనే ఒక జీవో ద్వారా పెంచాడు, అదే అమలు జరుగుతున్నాయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో 6% ఉండబడే ఎస్టీ రిజర్వేషన్లను 10% కూడా పెంచాడు జీవో ద్వారానే. అంటే ఒక గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా రిజర్వేషన్లు పెంచవచ్చు ఎస్సీ ఎస్టీ. ఈ దేశంలో 100% జనాభా ఎస్టీలు ఉన్న కాడ 100% రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. 80% జనాభా ఉన్న కాడ 80% అమలు జరుగుతున్నాయి. ఎస్సీలై 25% ఉన్న కాడ 25 అమలు జరుగుతున్నాయి. అంటే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల జనాభా పరంగా పెంచుకోవడానికి రాజ్యాంగం ఆమోదిస్తున్నది. మరి మల్లికార్జున్ ఖర్గే గారిని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేయించిన రేవంత్ రెడ్డి గారు మరి 6 నెలలు దగ్గరకు వచ్చింది, ఎందుకు రిజర్వేషన్ పెంచలేదు? ఎస్సీ ఎస్టీల బీసీల ఓట్లు మాత్రం కావాలి, అందుకోసం మా వర్గాలతో డిక్లరేషన్ చేయించావు, మా వర్గాల నుంచి ఎదిగిన నాయకులతో డిక్లరేషన్ చేయించావు. కానీ ఆ 3 వర్గాల వాళ్ళు ఓట్లేసిండ్రు కావు, ఆ 3 వర్గాల నుంచి ముఖ్యమంత్రి కాలే. అధికారం అగ్రకులాల చేతికి వచ్చింది, అధికారం రేవంత్ రెడ్డి చేతికి వచ్చింది. కాబట్టి ఓట్ల కోసం నమ్మించడానికి చేసినంత ప్రయత్నం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి గారు సర్కారు ఏం చేయలేదు అనడానికి ఒక గంట సమయం కూసుంటే, అధికారులతో కూసుంటే ఆర్డర్ పాస్ కావడానికి అవకాశం ఉన్నది. ఒక గంట సమయం కూర్చుంటే ఆర్డర్ పాస్ కావడానికి అవకాశం ఉన్న ఈ సమస్యను 6 నెలలు దగ్గరకు వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పెంచలేదంటే ఓట్ల కోసం తాపత్రయంతో మా వర్గాలను నమ్మించే ప్రయత్నం చేశాడు. కానీ అధికారం గుంజుకున్నాక, అధికారం తీసుకున్నాక మాత్రం మా ఎస్సీ ఎస్టీ వర్గాలని మోసం చేసిండు అనడానికి ఇది ఒక సాక్ష్యం.